మనం వాక్య భాగంలోకి ఆలోచిద్దాం. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయకుండా చెప్పబడుతున్న మాటలు ఎంత వాస్తవాలో ఈ క్షణాన ఈ సమయాన మనమంతా కలిసి ఆలోచన చేద్దామని ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. వెరీ గుడ్, మంచిదండి. ఏదైనా ఒక సంఘటన ఈ ప్రపంచంలో, మరి ముఖ్యంగా మన భారతదేశంలో ఏదైనా ఒక సంఘటన జరిగితే దానికి సంబంధించి మరి వివిధ మతాల వాళ్ళు ఒక విషయాన్ని ప్రకటన చేస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఏంటి అదంటే, ఉదాహరణకు ఎక్కడో ఒక చోట 5 కాళ్ళు కలిగిన మేక పుట్టిందనుకోండి. 5 కాళ్ళ మేక పుట్టినా లేకపోతే ఏదో చిత్ర విచిత్రంగా కొన్ని సంఘటనలు జరుగుతాయండి. దానికి కారణాలు వేరు. అప్పుడు కొన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే మనందరికీ తెలుసు, ఇది మా మతస్థులు లేకపోతే మాకున్నటువంటి పూర్వీకులు మరి ముందుగానే చెప్పారండి, నిజంగా ఆయన చెప్పినట్టు ఇప్పుడు జరుగుతుంది అని అంటారా లేదా? ఏమో అర్థమైంది నేను చెప్పింది? పరోక్షంగా ఉన్న కొద్దిగా అర్థం చేసుకోండి మీరు. చాలామంది ఈ నాలో ఇవన్నీ జరుగుతాయని కానీ ముందే చెప్పారండి మా పూర్వీకులు మా మతంలో, నేడు అవే జరుగుతున్నాయి అక్షర సత్యంగా అని చెప్పడం విన్నాయి ఉంటారు కదా మీరంతా. విన్నారా లేదా? విన్నారు, అంతేనే కదా. మా వాళ్ళు చెప్పారు ఇవి ఖచ్చితంగా జరుగుతాయి, ఇప్పుడు జరుగుతున్నాయండి అక్షరాల అని చాలా గొప్పగా చెప్పుకుంటారండి. అందులో వాస్తవం ఎంత ఉందనేది కాస్త పక్కన పెడితే, ఈరోజు దేవుని గ్రంథాన్ని మనమంతా మరి పట్టుకొని మనమంతా ఇక్కడ కూర్చున్నాం కదా. జరిగింది వాస్తవం కాదో తెలియకుండా వాళ్ళు గొప్పతనంగా ఇది మా గ్రంథంలో ఉంది, ఇది మా మతస్థులు ముందు చెప్పారు అని ఏమండి ఘంటాపదంగా సగౌరవంగా అందరికీ ప్రచారాన్ని కూడా చేస్తున్నారు. అలవక అప్పుడప్పుడు మనమంతా వినే ఉంటాం. అలాంటిది మరి ఈ ప్రపంచానికి శాసనకర్తగా, ఈ ప్రపంచాన్ని నిర్మించినటువంటి ఒక గ్రంథంగా బైబిల్ మన చేతుల్లో ఉంటే మనమైనా ఇలాంటి సంఘటనలు ఏమైనా మనం గమనించామా? లేదండి, ఇది దేవుడు రాయించినటువంటి బైబిల్ గ్రంథంలో ఇది రాయబడింది, ఒకనాడు దేవుడు చెప్పినటువంటి ఈ శాసనం ఈరోజు మరి జరుగుతుంది అని ఎప్పుడన్నా మన సగౌరవంగా చెప్పినటువంటి పరిస్థితులు మనకేమైనా ఉన్నాయా? ఏమన్నా మాటలు బాగా అర్థం చేసుకోండి, కాస్త పరోక్షంగా ఉన్నా కొంచెం బాగా అర్థం చేసుకోండి. ఎప్పుడైనా ఈ గ్రంథం మన చేతిలో ఉన్నప్పుడు ఇందులో ఎప్పుడైనా దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేసి చదివిన తర్వాత ఎప్పుడైనా సగౌరవంగా ఏమంటే సమాజానికి ప్రకటిస్తున్నప్పుడు అక్షర సత్యం అండి, దేవుడు రాయించింది జరుగుతుంది అని ఎప్పుడైనా చెప్పామండి మనం?
మంచి ఉదాహరణ మీకు చెప్తానండి. యేసు ప్రభు మరి ఉన్నటువంటి ఆ కాలాల్లో ఆయన రెండవ రాకడను గురించి చెబుతున్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఒక మాట మనకు బైబిల్లో ఉంది, మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు వారు మరలా ఈ భూమి మీదకి వచ్చేటప్పటికీ అక్కడక్కడ కరువులు జరుగుతాయి అని చెప్పాడండి, సూచనలు చెప్పాడు. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు రాకడకు సూచనలు చెప్పాడండి. కరువులు, భూకంపాలు అని ఒక ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైన విషయం అక్కడ రాయబడి ఉంది. అదేంటంటే యుద్ధముల గురించి, యుద్ధ సమాచారం గురించి మీరు వినబోదురు అన్నాడండి. మన దేని గురించి వింటామంట? యేసుక్రీస్తు రాకడకు ముందు యుద్ధాల గురించి వింటామంట అండి. అందులో ఒకటి ఏంటంటే యుద్ధాల గురించి వింటాం. ఆయన చెప్పినటువంటి మాట దాదాపు క్రీస్తు శకం మొదటి శతాబ్దం అనుకుంటే, జాగ్రత్తగా వినండి, క్రీస్తు శకం మొదటి శతాబ్దం అనుకుంటే భవిష్యత్తు కదా ఇది చెప్పింది, భవిష్యత్తుగా చెప్పింది. బాగా ఆలోచించండి ఒకసారి. ఏమంటే సగౌరవంగా ఈ ప్రపంచానికి చెప్పుకునేటువంటి మాట బైబిల్లో ఉంది ప్రియులారా. అదేంటంటే యుద్ధాన్ని గురించి మీరు వింటారన్నాడు, యుద్ధం చెలరేగుతుంది అన్నాడు. చదువుకున్న ప్రతి విద్యార్థి తెలుసండి, ఈ ప్రపంచం మర్చిపోలేనటువంటి రెండు యుద్ధాలు జరిగాయండి యేసుక్రీస్తు చెప్పిన తర్వాత. అది మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. ఏమండి, హిరోషిమా నాగసాకి పట్టణాల మీద వేసిన అణుబాంబు ఇప్పటికీ కూడా గడ్డి మొలుస్తలేదు. ఏమండి, దీన్ని ఎప్పుడైనా సగౌరవంగా కాలరెగిరేసి చెప్పుకున్నామండి మనం? మా యేసు ప్రభు వారు మా గ్రంథంలో చెప్పిన తర్వాతనండి ఈ ప్రపంచానికి రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. యేసు ప్రభు చెప్పిన మాట శిలా శాసనం అక్షర సత్యంగా జరిగింది.